హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 3వ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో 9వ పాఠం తొలి పండుగలోని సాధనా పత్రాలను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. Sadhna patram 1, చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్. పిల్లలు, ఈరోజు విన్న పాఠంలోని పేర్లు పట్టికలో రాయండి. ముందు పిల్లల పేర్లు: రవి, లత, ఆనంద్, శామ్యూల్. తర్వాత పిండి వంటల పేర్లు: పూర్ణం బూరెలు, గారెలు. ఆ సెక్షన్. ఈరోజు విన్న పాఠంలోని మొదటి పేరాలోని పదాలతో పట్టిక నింపండి. 2 అక్షరాల పదాలు: చాలా, ఊరి, నాటి, అది, ఆడి, పాడి. 3 అక్షరాల పదాలు: తాతల, ఉండే, సెలవు, అంటే, పాటలు, అయితే. 4 అక్షరాల పదాలు: మాధవరం, చివరన, వేప చెట్టు, అందం, పిల్లలకు, అందరూ. 5 అక్షరాల పదాలు: గడిపేస్తారు, అందమైన, పిల్లలంతా, ఆటస్థలం, పంచుకొని, నడవలేడు. ఈ సెక్షన్. పాఠంలో మీకు బాగా నచ్చిన 2 వాక్యాలు రాయండి. మొదటిది, ఉగాది తెలుగువారి తొలి పండుగ. రెండవది, ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది.